అయోధ్యలో రాముడి దేవాలయం అనేది హిందువుల ఎన్నో ఏళ్ళుగా ఉన్న కళ. సో ఈ కళ సాకారం అవబోతుంది. ఒక హిందువుగా మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా హ్యాపీగా ఉందండి. అంతా రామమయం జగమంతా రామమయం అన్నది మనం వినడం, పాటలు వినడంలోనే చూసాము. కానీ ఈరోజు ప్రతి ఇంట్లోనూ కన్నుల పండగగా అందరూ ఎదురు చూస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. నేను ఒక హిందువుగా పుట్టినందుకు అన్న హిందువులు అందరూ కూడా ఎంకరేజ్ చేసి ఈ ఇంత భక్తిభావంతో ఉన్నారు. ఇది చాలా గర్వించదగ్గ విషయము. ఇంకా అదే కాకుండా ఈ ప్రజెంట్ జనరేషన్లో మనం మర్చిపోలేని విషయం ఇది. ఆ భద్రాచల రాముణ్ణి మనం కన్నుల పండుగ చూడలేకపోయాం అందరం, అది త్రేతాయుగంలో జరిగింది. కానీ ఇప్పటి జనరేషన్ వాళ్ళు అందరూ ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం కనుక, ఇది ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా చూస్తున్నాం కనుక చాలా గొప్పగా భావిస్తున్నాను. నేనైతే చాలా అదృష్టంగా కూడా భావిస్తున్నాను అనమాట. ప్రతి ఇంట్లో కూడా శ్రీరామనవమికే చూస్తాము మనం కళ్యాణాలు చేయడం కానీ, లేకపోతే ప్రతి వీధి వాడా కూడా అందరూ జెండాలు కట్టి ఆ శ్రీరాముని కొలుస్తారు. కానీ ఈ ఈ ప్రతిష్ట కోసం ప్రతి ఇంటి దగ్గర కూడా దీపాలు పెట్టడానికి అందరూ రెడీగా ఉన్నారు. ఇంకా ఎన్నో సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఈ జనరేషన్ వాళ్ళందరికీ కూడా ఇది చాలా గొప్ప చరిత్రలో నిలిచిపోతుందని నేను భావిస్తున్నాను.
సో మీరు చిన్నప్పటి నుంచి రామాయణం కథలు వింటుంటారు. సో ఏ మనకి చిన్నపిల్లలకు సంబంధించి చెప్తారు, పెద్దలు చెప్తుంటారు కథ, రామాయణం అనేది చెప్తుంటారు, రాముడిని ఆదర్శంగా తీసుకోమని చెప్తుంటారు. ఎలా ఫీల్ అవుతారు అంటే రాముడి గాథ?
రాముని కాదంటే చిన్నప్పటి నుంచి కూడా అసలు మాటలు రాని చిన్న పసి పిల్లలు అప్పటి నుంచి కూడా భజన అనేదంటే రామ రామ అనే నేర్పించడం తెలుసు. మా చిన్నప్పటి నుంచి కానీ మా బామ్మగారు, అమ్మమ్మగారు, తాతయ్యలు కానీ మా ఇంటి దగ్గర ఒక బోర్డు ఉండేది, హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అన్న బోర్డు ప్రతి ఇంట్లో ఉండేది. మేము దాన్ని చూసినప్పుడల్లా వాళ్ళు భజన అని నేర్పించే రెండు మాటలు ఫస్ట్ ముందుగా రామ అనేది నా చిన్నతనం నుంచి నేను గుర్తు చేసుకున్నాను. ఇప్పటికీ కూడా మనం విష్ణు సహస్రనామం మొత్తం చదవలేకపోయినప్పటికీ కూడా ఆ రాముల వారిది ఒక పద్యం అనేది చెప్పమంటారు. విష్ణు సహస్రనామం మొత్తం చదివినంత ఫలితం దక్కుతుందని అందరూ భావిస్తూ ఉంటారు. అది ఈరోజు నేను మీ అందరి ముందుకి చెప్పదలుచుకున్నాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.